మీ బెస్ట్ ఫ్రెండ్ ఎటు పోయింది?
విజయవాడ.
విజయవాడ పోయిందా? పోయినాక మరి సంసారం స్టార్ట్ చేయాలి కదా అజ్జుభాయ్.
బిందాసు ఫుల్ మాసు గోవిందా వీడు హై క్లాసు టైం పాసు.
కింద ఉన్న లేచిన రూమ్ లో లేచిన అన్ని కెమెరాలు పెడతాడు కదా. ఇప్పుడు మేము పెడతాం కెమెరాకి, కెమెరా మేము పెడతాం అజ్జుబాయ్కి.
అయినా మా అన్న మగాడు.
మీ అన్న మగాడు, పెద్ద పెద్ద మగతనమే బయటకు వస్తుంది ఇప్పుడు మీ అన్నది. చూద్దాం.
చూసుకోండి ఒకసారి.
ఆహా, దొరికిరు దొరికిరు.
మా లడ్డుగాడంటే ఏమనుకున్నావు? మామూలు అనుకున్నావా?
ఫుల్ కంగ్రాట్స్ ఇద్దరు అంట.
కొట్టు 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 మామ, కొట్టు మామ.
అంటే పండు పోగానే స్టార్ట్ చేసినావు.
చెప్పాలా? చెప్పాలా? నిజం చెప్పాలా?
నిజం చెప్పు.
మొన్న నుంచి
నువ్వే ముందే రసగుడు అని అర్థమైంది, ఎంత స్పీడ్ అని అర్థం కాలే. పోయి 3-4 అవర్స్ కూడా కాలే పండు పోయి.
అబ్బా కమలాసన్ చచ్చిపోతా నేను.
ఫ్రెండ్ ఫ్రెండ్ అని చెప్పి ఇది చేస్తారు.
నీకు ఎట్లా పెళ్ళి అయిపోతుంది కదా, ఇద్దరు ఒకేసారి డేటింగ్ పట్టుకోతా.
అందరికి ఎర్రి పూలని రాస్తున్న మనిషి మీకు తెలుసు. ఇద్దరు డబుల్ కమిటా ఆడతాడు మనిషి. జిమ్ కి ఎందుకు పోతున్నా అంటే దానికే లిఫ్టింగ్.
అక్కో ఈడటకారం వెబ్సైట్ లో ఎట్టాడే నా సంసారం.
కదా కెమెరా ఇట్లా అమాయకం ఫేస్ పెడితే చూసినావా? ఇట్లా అమాయకం ఫేస్. అజ్జుబా ఎంత అమాయకుడో నాకు తెలుసు. చిన్న మనసు అయినా కరిగిపోతాడు.
ఆరేండ్ల సందున్న పిల్ల వీకింది.
ఇప్పుడు నిజంగానే పోదాం.
మమ్మ స్టార్ట్ చేసిన కెమెరా. అరే మీకు అందరికి ఒక విషయం చెప్తా, ముందే చెప్పకరా వాళ్ళకి.
ముందు చెప్పురా.
సరే, మీ ఫ్రెండ్ ఎటు పోయింది? చిన్ను బా, ఈమె సినిమా కంట.
చిన్ను ఏడుందో మాకు తెలుసు, లొకేషన్ కూడా మాకు వచ్చింది.
ఇగో వాళ్ళ దగ్గర చిన్న లొకేషన్ ఉంది, మా కాడ అజ్జుభాయ్ లొకేషన్ ఉంది. అజ్జు మామకు ఫోన్ చేసినాం ఇంత ముందు, ఏనో అంటే ఏనోరా కొంచెం వర్క్లో ఉన్నా వస్తున్నా 15 నిమిషాలు అనుకోసి ఇట్లా అన్నాడు. మా పొగరుగా మాట్లాడిండు. ఆ సర్లేమో ఏమో ఉంటాడు అనుకున్నా.
వర్కులు చెట్ల వర్కులు
చాలా వర్క్ మీకు తెలియదు.
ఉండు, ఎవ్వరు తెలియదు, కొంతమందికే తెలుసు మాలో.
ఏడుంది?
ఈయనే చూడు, మీ దాంట్లో ఆ లొకేషన్, మా దాంట్లో స్నాప్ అజ్జమం లొకేషన్ ఉండదు.
ముందునే చూపి.
ఏమంటే వాళ్ళిద్దరు లొకేషన్ ఈడే ఉండదు. ఇద్దరు వీళ్ళు చిన్న ఫోన్ చేస్తారు.
ఏ నన్ను చూపించి
తప్పు తప్పు కాదు, ఉండు. మీ బెస్ట్ ఫ్రెండ్ ఎటు పోయింది? ఉండు, మీ బెస్ట్ ఫ్రెండ్ ఎటు పోయింది?
విజయవాడ.
విజయవాడ పోయిందా? పోయినాక మరి సంసారం స్టార్ట్ చేయాలి కదా అజ్జుభాయ్.
బిందాసు ఫుల్ మాసు గోవిందా వీడు హై క్లాసు టైం పాసు.
మాట్లాడుకు నీలా చేస్తారా? నీలా చేస్తారా? ఎవరైనా చెప్పు మౌని, మాట్లాడు.
అన్నకి అడిగినాము.
వాడికి నాకు సంబంధం లేదు, వాడికి
ఏ ఆమె ఎలా అని. సో గాయ్స్, ఈ గల్లీ ఏం తెలుసా? ఒకసారి ఆ గల్లీ పెట్టవా?
3 రోజులు అమ్మాయిని పటాయించు.
ఆ గల్లీ ఏం తెలుసా? ఎట్లా ఆ గల్లీ ఏం తెలుసా? ఓన్లీ కపుల్స్ వీళ్ళు వాళ్ళు మీటింగ్లు పెట్టి ఇంకంతా తొక్క సంసారం చేసే కాలనీ అంటే ఇదే. ఏంది ఆ కపుల్స్ డ్రైవింగ్? నువ్వు ఉండు, కపుల్ లేనా అట్లా వస్తారు. నువ్వు ఉండు, నీ ఇస్తే ఇదే.
Guys, ఇట్లా పండు పోయిందా లేదా ఇట్లా స్టార్ట్ చేసిర్రు.
ఏ అన్నా, వాడు ఒక్కడే ఉన్నాడంట, పో.
ఏం చేస్తున్నారు?
చిన్ను
ఓ రెడ్ హ్యాండ్ మా అందరికి, మేమందరూ కింద ఉన్న లేచిన రూమ్ లో లేచిన అన్ని కెమెరాలు పెడతాడు కదా. ఇప్పుడు మేము పెడతాం కెమెరాకి, కెమెరా మేము పెడతాం అజ్జుబాయ్కి.
పోనీరా నీ టైమే వచ్చరా.
నేనే ఎడిటింగ్ చేసి అజ్జన్న ఛానల్లోనే అప్లోడ్ చేస్తా. ఎవ్వరు కదా, ఆ మంచి నిజ నిజాలు చూపిస్తా.
అసలు ఈ ప్లేస్ చూస్తేనే నాకు ఇరిటేటింగ్ గా ఉంది.
మొత్తం.
ఈ లవర్స్ స్పాట్స్ ఇవి
ఈమెనే చెప్తా, ఈమెనే.
లవర్స్ అంటే ఎట్లుంటారు తెలుసా? టైం పాస్ లవర్స్ అయితే వస్తారు తెలుసా?
ఏమోని.
ఏ నన్ను ముట్టుకోకు.
సరే సరే, ఇంకా చెప్పేయండి. లేట్ అయితే వాళ్ళు అటు నుంచి అట్లా స్కిప్ అయ్యే ప్రమాదం ఉండదు. నేను మా ఫ్రెండ్ దగ్గరకు కార్ తోలుతాడు, మీరు రెడ్ హ్యాండెడ్గా పట్టిస్తున్నారు. వాళ్ళు ఏం తెలుసా, డౌట్ రాకూడదు అంటారు. మరి స్కూటీ మీద పోయినారు, వేరే స్కూటీ ఎవరిదో.
ఈడు చేసే లంగ పనులు అన్ని చెయ్యరు.
మేము అందరం ఈయన లంగ పనులు చేసాం కూడా తెలుసు గల్లీ. సో మనం పోదాం నా కార్లకి.
నలుగురు లవర్స్.
దామమ్మ కార్ నాకు గాయస్, మనం ఇప్పుడు వెళ్తున్నాం. మీరు అందరూ చూసి మీ అన్న నిజ స్వరూపాలు తీసి ఫస్ట్ ఈమె చెప్పాలి.
అయినా మా అన్న మగాడు.
మీ అన్న మగాడు, పెద్ద పెద్ద మగతనమే బయటకు వస్తుంది ఇప్పుడు మీ అన్నది. చూద్దాం. నేను ఎందుకు కెమెరా పెడుతున్నా అంటే
అంటున్నావు కదా, నువ్వు దొరికిందో నీకు చుక్కలు చూపిస్తా నేను.
అజయ్ అంటే నాకు పగ మస్సు నీకు తెలుసు, పాత కక్షలు మస్తు ఉన్నాయి కాబట్టి రెడ్ హ్యాండ్ వీళ్ళందరూ ఎక్కిస్తా.
చాయ్ తాగాని కానీ బయటికి పోయి
అవులే, వీళ్ళందరి రియాక్షన్ అన్ని చూపిస్తా మొత్తం. మీ రియాక్షన్ ఏం చేయలేదు. ఇంకా ఈయన లొకేషన్ అరే పెట్ట, ఈయన దగ్గర నేను ఇంతకుముందు ఇట్లా రెండు చేసిన మీకు చూపిస్తా. బ్యాక్ కెమెరా ఆన్ చేస్తా. గమ్మున గమ్మున గమ్మున.
అన్న బండి ఆపన్న, ఆగాను ఒకసారి. కారా అన్న స్లో చేసుకో అన్న ఒకసారి.
చిన్నుయేనా?
ఆహా, దొరికిరు దొరికిరు.
మా లడ్డుగాడంటే ఏమనుకున్నావు? మామూలు అనుకున్నావా?
అమ్మా ఏ
అదారం
అజ్జుభాయ్ నిజ స్వరూపం ఆడియన్స్ తెలాలి. బా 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 బాయ్.
నువ్వేంది
నీకోసమేరా.
నువ్వు పువ్వు అందరూ అని. సో బాయ్ బాయ్, ఎందుకు వచ్చినావు?
మీ ఇద్దరు ఏం చేస్తుర్రా?
రీల్ తీస్తున్నా ఇట్లా.
ఫోన్ ఏది? చేతిలో ఫోన్ ఏది? చేతిలో ఫోన్ ఏది?
బాయ్.
ఇప్పుడు పట్టుకున్నావు, ఇప్పుడు పట్టుకున్నావు.
ఏంది చూపియాలా రీలు?
ఆ, చూపి.
చూపిస్తావు.
అంటే ముందే ఎవరైనా వస్తే చూపిద్దాం అనేసి పట్టుకున్నా.
పాస్వర్డ్ ఏందిరా దీన్ని?
ఈ డబ్బర్ డిబ్బా ఫోన్ మాకు అందరు తెలుసు, రీల్ రాదని తెలుసు, ఎందుకు భయం ఆన్ చేస్తున్నావు?
అందుకే రెడీగా మంచిగా.
అంటే పండు పోగానే స్టార్ట్ చేసినావు.
మా అందరం ఉన్నాం కదా.
అరే ఇగోరా.
సరే ఆగాగు, ఆగాగు.
ఆన్ చేస్తావు.
రీల్ కోసం వచ్చిర్రు కదా, మేము ఏం చెప్పొచ్చింది అడుగు ఇంట్లో.
ఆగు, రీల్ చూపిస్తా.
సినిమాకి పోతున్నామని చెప్పు.
వీడియో
ఏ బాయ్, నువ్వు రీల్ పోయేటప్పుడు తేజగానన్నా రావణగానన్నా పక్కా తీసుకోపోతావు తీపించుకుని.
చూడు, షార్ట్ వచ్చింది చూడు.
ఇప్పుడు దింపా?
అయ్యో, చూడు.
ఇప్పుడు దింపినావు మా కళ్ళ ముందు.
కాల్ చూడు.
అప్పుడు మౌని ఉందా? అప్పుడు మౌని ఉందా పక్కన?
నేను అట్లా అంటలేదు, ఈ ఫోన్ లో చూసి చేస్తారా అంటే.
నిజం చెప్పు బాయ్, నువ్వు పెడుతుంటావు కదా, మా గుద్దలో పెడుతుంటా కెమెరా. ఇప్పుడు నీకు పెట్టినా చెప్పు, నిజం చెప్పు, పక్కా ఇది మాత్రం నేనే పెడతా.
నిజం చెప్పాలా? చెప్పాలా? నిజం చెప్పాలా?
నిజం చెప్పు.
మొన్న నుంచి డేటింగ్ డేటింగ్ అంటుందిరా.
నాకు తెలుసు, నీ ముఖం చూసినప్పుడే నీ ఉద్దేశం మీదని.
ఓయ్, నేనా మరా?
నువ్వు కనబడవు గానీ.
స్నాప్ లో ఎవరు చార్జ్ చేస్తారు డేట్ అని?
ప్రామిస్ చెప్పు.
ప్రాబ్లం అయ్యా నేను.
డేటింగ్ నేను అడిగినా?
కాఫీ డేట్ పోదాం అజ్జు ఇది
కాఫీ డేట్.
స్నాప్ లో ఉంటే వన్ సీన్ వెళ్ళిపోవా?
అమ్మా, ఎక్కడ స్నాప్లోనే పెడుతున్నా.
ఇంకో చిన్న ఐఫోన్, ఆ చిన్న ఐఫోన్ ఇంట్లో పెట్టా.
మీ ఫ్రెండ్ కి మోసం చేస్తావా?
ఒకటి. నా స్నాప్ ఐడి తెలియదా నీకు?
అందరికీ తెలుసు.
బా.
అందరికీ తెలుసు.
హాయ్ అని పెట్టింది, హే అని పెట్టిన, హో అన్నది.
ఆయన పెట్టేది ఎప్పుడు
చూడు.
సరే నేనే పెట్టినా కూడా, సరే చిన్న కదా మన చిన్న అని చెప్పి హే అని పెట్టినా.
కాదన్నా, ప్రశాంతంగా మంచిగా ఉండొచ్చుగా, ఇట్లా పండు పోయిందా, ఇట్లా సంసారం స్టార్ట్ చేసి.
మెసేజ్ ఎందుకు డైరెక్ట్?
ఇద్దరికిద్దరు సుఖంగా ఉన్నారు కదా.
ఏ, ఛీ, ఏం మాట్లాడతావు?
విజయవాడ వెళ్ళగానే ఇద్దరికిద్దరు స్టార్ట్ చేసి.
నువ్వు ముందే ఓయ్, మరి నువ్వే ముందే రసగుడు అని అర్థమైంది, మరి ఎంత స్పీడ్ అని అర్థం కాలే. పోయి 3-4 అవర్స్ కూడా కాలే పండు పోయి.
ఫోకస్ గోవిందా వీడికి లవ్ అంటే వీక్నెస్.
నైట్.
చిన్ను నా మంచి ఫ్రెండ్ రా.
ఏడుకోపోయినా వచ్చి మమ్మల్ని ఒక్క రోజు తీసుకుపోతావా?
అమ్మా, ఇదేంది?
బిల్లు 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 బిల్లు.
ఇది రెసిడెంట్.
ఏం ఓయా బిల్లా?
ఏయ్, ఏం మాట్లాడుతున్నా బే?
ఏం రా ఓయా బిల్లారా?
రీల్ చేయాల్సిన వాళ్ళు ఏడికి పోయి వచ్చిర్రు?
ఇది చూపి చూపి.
ఇన్ని రోజులు అజ్జు మీద నాకు ఏం లేదు.
దాబా.
ఎంత బిల్ అయింది?
పట్టిత్తు ఏం లేదనుకో.
నువ్వు 150 రూపాయలు.
పోయిరో హోటల్ పోయేస్తురా, ఏడికి పోయి
అట్లా అడగద్దు తెలుసా చిన్ను, డేటింగ్ గీటింగ్ అని.
బాయ్ బాయ్ ఓయో పోయినావా?
సరే ఇప్పుడు పండుగ ఫోన్ చేద్దాం. పండు పర్మిషన్ ఇచ్చిందాకో డేటింగ్ నేను కూడా పోతా.
నేను అడిగిన.
అబ్బా కమలాసన్ చచ్చిపోతా నేను.
రాధిక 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 రాధిక.
బా ఏం యాక్టింగ్.
సరే యాక్టింగ్ ఇప్పుడు చేసిన ఇప్పుడు నిజం చెప్పు.
బాయ్ నేను పొద్దున్న లొకేషన్ ట్రాక్ చేస్తాను, నువ్వు ఓయో పోయినావు.
నేను అబద్ధాలు ఆడతాను మీకు ఎప్పుడైనా అనిపించిందా?
ఓయో పోయినావు. నేను పొద్దున వచ్చి మన లొకేషన్ చూసినాను.
ఏయ్, నువ్వు ఆగిపోయా మంది మాట్లాడు.
నీ ఫోనే.
రీల్స్ చేసుకుందామని
మేము రీల్స్ చేయడానికి వచ్చినాం.
అసలు
ఓ, పండుని పర్మిషన్ అడుగుతావు. పండు పర్మిషన్ ఇచ్చినాక
మేమే ఫోన్ చేద్దాం అనుకున్నప్పుడు నీకే.
నమ్మకూడదురా బాబు.
ఏయ్, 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 ఏమైంది?
అసలు మాట్లాడుకున్నా ఫ్రెండ్ కి మోసం చేసిన.
Hey hi, how are you? అంత మంచిదేనా? అంత ఓకేనా? అయితే చిన్ను ఓకే డేటింగ్ డేటింగ్ అంటుంది.
ఏ నేను ఎప్పుడన్నా నేను అన్నాను అసలు?
అంటే నువ్వు ఎంతైనా నా ఎక్స్ కదా, నీకు మన మీద ఫీలింగ్స్ ఉన్నాయని.
మామ ఆల్రెడీ వీళ్ళు అంతా అయిపోయింది.
కాదు నీకు ఇంకోటి చెప్పాలి, బేసిక్గా నాకు ఒక చిన్న తీపి కోరిక ఉంది, చేస్తావా? నీకు ఎట్లా పెళ్ళి అయిపోతుంది కదా, ఇద్దరు ఒకేసారి డేటింగ్ పట్టుకోతా.
ఇంకెవరన్నా తీసుకెళ్ళి నీ ఫ్రెండ్
చూడు చిన్ను ఒప్పుకోవట్లేదు, ఒప్పుకుంటావా లేదా?
ఒప్పుకుంటలేవంటావు, నేనే అడిగినా అని చెప్పు. రెండు
డబుల్ కమిటనా? డబుల్ కమిటనా?
అరే ఆగ్రాను. ఇప్పుడు నీకు ఎట్లా పెళ్ళి అయిపోతుంది కదా, ఇక లాస్ట్ మూమెంట్ లో ఇద్దరిని ఒకేసారి డేటింగ్ తీసుకోవద్దా?
నన్ను ఎందుకు తీసుకెళ్తావు? ఆమెను తీసుకెళ్తే తీసుకెళ్ళు, నన్ను ఎందుకు తీసుకెళ్తావు? ఆమె రాదు.
ఇప్పుడు నువ్వు వస్తున్నావా రావట్లేదా?
అదెందుకు వస్తుంది?
బాయ్ ఫుల్ కంగ్రాట్స్ ఇద్దరు అంట. నీకే.
కొట్టు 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 మామ, ముంత కొట్టు మామ.
నేను నిజంగా అజాని ఇట్లా చేసి
సరే ఆగు, ఫోన్ చేస్తావు.
నీకోసం వాళ్ళకి ఏం చెప్పినా తెలుసా?
హలో నీవేంద్రా?
బేబీ లైట్ తీసుకో బేబీ, గో. ఫ్రెండ్ గా మోసం చేసిన చిన్ను చిన్ను నజ్జోన్ ఆల్రెడీ డేటింగ్ వెళ్తున్నారు.
చూడు ఇన్ని రోజులు
ఇక్కడికి వచ్చి సోకులు చేసుకుంటున్నారు ఇద్దరికిద్దరు.
ఇన్ని రోజులు చిన్న చిన్న నమ్మినగా మంచి పెట్టిందా
సరే పోయినాక మంచిగా ఎంజాయ్ చేయి.
మెసేజ్ లో చేసుకోవడానికి ఏం రూల్ ఉంది?
నేను చెప్తా సరే, వీళ్ళిద్దరు
చిన్ను అట్లా ఎలా అట్లా ఎలా అడగాలనిపించింది డేటింగ్ పోదామని?
అరే ఒక్క నిమిషం.
ఇంకోటి కూడా చెప్పాలా?
నేను ఇంకోటి చెప్పాలా? యాక్చువల్గా ఇక్కడికి తీసుకొచ్చిన రీల్ చేయడానికనే, కానీ ఇంకా నేను డేటింగ్ అని అడగలేదు. అంటే అడుగుదాం అనుకున్న సరే మీరు వచ్చిర్రు, మీరు వచ్చిర్రు కదా, ఇక మీ ముందర ఏ కాదు, నువ్వు ఆల్రెడీ మెసేజ్ చేసినావు, వారికి అర్థమైతలేదు.
ఆయన అడుగుదాం అనుకున్నాడు.
ఇది నిజమేం చెప్తున్నా, నేను చెప్తున్నా, మీ ఇద్దరు ఫ్రెండ్సే, మీ ఇద్దరు నార్మల్ ఫ్రెండ్సే, ఇద్దరు ఇట్లా రాలేరు, మేము చూడలేము, మీ ఇద్దరు పొద్దున్న తిరుగుతా ఉండరు, మాకు తెలీదు. బాయ్, ఎవరికని చెప్పు బాయ్. బాయ్ ఫ్రెండ్స్ తెల్లారి సింగిల్ తిరుగుతా ఉంటే
అంతేగా బయట.
సరే, నా బిల్ ఏంటిది మళ్ళీ?
అది డాబా బిల్లే, డాబాలో తిన్నా.
ఏ డాబాదో ఏ హోటల్ కి పోయి వచ్చారు?
ఫ్రెండ్ ఫ్రెండ్ అని చెప్పి ఇది చేస్తారు.
తప్పు తప్పు మాట్లాడుతుర్రు.
సరే, ఆమె పిలిచిందన్న, ఆమె నిన్ను పిలిచింది, నువ్వు ఎట్లా ఒప్పుకుంటావు?
బెనిఫిట్స్.
ఏడికి?
బెనిఫిట్స్.
అరే కాదు, రీల్ చేయనికని వచ్చినమే.
ఎందుకు ఒప్పుకోడు?
స్నాప్ లో చార్జ్ చేసింది కదా.
లో ఉంది కదా.
అసలు ఇంకా స్నాప్ టాపిక్ రాలే.
ఆమె డేటింగ్ కి పిలిచిందని తెలిసి నువ్వు ఆమె రీల్ అని అడ్డు పెట్టుకుని ఎందుకు తీసుకొచ్చినావు ఈడికి?
రీల్ చేద్దామని ఇప్పుడు మిమ్మల్ని అడిగా, మీకు తీయనా రీల్?
సో గాయ్స్ సో గాయ్స్ అంత అబద్ధమే.
పిలిచినా మాట్లాడొద్దు.
ఈ మంచు డమ్మి రీల్ అంటున్నాడు కదా, డబ్బా ఫోన్ తెచ్చి ఎవ్వరు రీల్ ఏం చేయరు. ఆ మనిషి తెలుసు. అందరికి ఎర్రి పూలని రాస్తున్న మనిషి మీకు తెలుసు. ఇద్దరు డబల్ కమిటా ఆడతాడు ఆ మనిషి. జిమ్ కి ఎందుకు పోతున్నా అంటే దానికే లిఫ్టింగ్.
అక్కో ఈడటకారం వెబ్సైట్ లో ఎట్టాడే నా సంసారం.
నువ్వు చెప్తున్నా ఏ సిగ్గుపడుతుంది మీద హగ్ చేసుకునే పోతుంది. హగ్ సాగా. నేను ఇప్పుడు చూసినా ఇట్లా అంట, ఇట్లా అట్లే వచ్చింది లిటరల్ నిజం.
చిన్ను చిన్ను మంచి
కాదన్న ఒక మాట, ఇంట్లో ఏమో సీసీటీవీ పెడతావు, బయటికి ఏమో మంచిగా, మేమేమో ఇంట్లో కావాలా?
నేను అసలు ఏమైనా ఉందా?
చాలు ఇంకా చేసిందంతా చేసేం పద్ధతి మాటలు మాట్లాడకు, అర్థమవుతుందా?
ఏయ్, మీరు ఎందుకు తిడుతుర్రా పాపం? ఆ పిల్లకి మనసులో ఉందనుకుంటా డేటింగ్
సారీ అన్న, ఏమన్నా ఎందుకంటే డేటింగ్ రాదు కదా నీతో.
ఛీ, నేను ఆ ఉద్దేశంతో అనలేదు.
అంటే హాఫ్ కెమెరాలు ఇంకేనని చేస్తున్నావు.
వదిలే చేస్తావు.
నువ్వు తెలియకుండా మాట్లాడకన్నా.
అసలు మీరు కెమెరా ఎందుకు ఆన్ చేస్తుర్రా? కెమెరా ఆన్ చేస్తుర్రా?
ఇద్దరు విల్లాల లేరు. లొకేషన్ చూసి ఇద్దరు లొకేషన్ ఒక దగ్గరనే ఉంది.
ఏ location?
Snap
Snap location.
ఎవరిది?
మీ ఇద్దరిది.
అగో ఆమెకు స్నాప్ ఉంది కదా, మరి ఇక ఆమె అడిగింది మళ్ళీ.
ఆమె అబద్ధం చెప్తుంది, మేము అదే చెప్తున్నాం కదా.
ఓ, నువ్వే అబద్ధం ఆడుతున్నావు అంట.
అందరు కలిసి నన్ను
బాగుందిగా, మంచిగా మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు ఎంజాయ్ చేసావు.
అరే రే దగ్గర కెమెరా ఇట్లా అమాయకం ఫేస్ పెడితే
ఎంజాయ్ చేసావు కదా.
చూసినావా? ఇట్లా అమాయకం ఫేసే చూసినావా? చూసినావా?
నవ్వుతుందంటే ఓ, ఓ, తోస్తుంది, ఓ, తోస్తుంది, ఓ.
కూడా పడతావు సిగ్గు లేకుండా.
ఈ ఆడోళ్ళు ఎంత ఇంకోటి బాయ్, నువ్వు నిజం చెప్తున్నా, నువ్వేం తప్పలేదు కానీ ఈ ఆడోళ్ళు అమాయకం ముఖం
ఏ, అమ్మ ఆడోళ్ళు నమ్మద్రు.
ఈడేమన్నా పత్తితా? ఈడేమన్నా పత్తితా? నువ్వు చేసిన లంగ పని
ఏ
అంటే నేను అబద్ధాలు ఆడతానా?
నిజం చెప్పు, నేను నీకు రమ్మని చెప్పిన.
అవును, నువ్వే రమ్మన్నావు.
రీల్కి రమ్మలే, రీల్.
ఆ రీల్ కి రమ్మన్నా.
డేటింగ్ కూడా రమ్మన్నావు.
సార్ రమ్మన్నప్పుడు నువ్వు ఎందుకు
రీల్ కి డేటింగ్ కి ఎంత డిస్టెన్స్ ఉంది అసలు?
డిస్టెన్స్ ఏముంది, రీల్ డేటింగ్.
అక్క అక్క నువ్వు అన్నుండు, రీల్కి ఎవరు పిలుస్తావు? తేజగాని రావను అన్నగా మళ్ళీ ఇప్పుడు
కాఫీ తాగడం, మాట్లాడడం.
నార్మల్ రీల్స్ చేసుకుందామని.
డేటింగ్ అని అడిగితే వేరే వాళ్ళు.
అట్లా అది వేరే డేటింగ్ అది.
మరి మీరు అదే
అజ్జు చెప్పదు, kaveri ఇంకా నన్నే అనుకుంటుంది.
కాఫీ డేట్ అంటున్నా నేను, వీళ్ళు ఏదో తప్పు తప్పు
అది కాదు వాళ్ళ ఫ్రెండ్ కి మోసం చేసినా అనుకుంటా.
ఎందుకనుకొని అనుకుంటా బరాబర్
ఛీ, వీళ్ళందరుగా ఈమేమో రీల్కి ఎప్పుడైనా రావనగా అన్న ఎవరు తీసుకోపోతా, ఈమె ఏం తీసుకొచ్చిందంటే మస్తు
సపోర్ట్ చేయవారా?
నీ సపోర్టే ఉంటా.
అట్లా ఆలోచించండి.
అన్న వీడు లంగ పని చేసిండు, గుసగుసలాడుతున్నా అంటే నువ్వు కూడా అంత చేరిపోయి.
మొత్తం ఈమెనే. ఇగో అజ్జుబా ఎంత అమాయకుడో నాకు తెలుసు, చిన్న మనసు అయినా కరిగిపోతాడు.
ఆరేండ్ల సందున్న పిల్ల వీకింది.
అలాంటి మనసు. సరే సరే గాయస్ ఉండు, ఈ మనంచ మొగోడు ఒకటే, ఈ ఫ్రెండ్సేగా కరుచుకుని ఉన్నోళ్ళేగా నలుగురు, ఈ వీళ్ళు ద్రోహాలు చేసుకుంటారు వీళ్ళు. ఈ వీళ్ళే ఇంత
పెట్టినా చేసినాను సరే, ఇప్పుడు నిజంగానే అంటున్నా.
చిన్న పిల్లగా
నాకు తెలియదు బాయ్. ఆమె జిమ్ పోతాడు వస్తాడు అంతే.
నేను రాతే పోతేలా.
నాకు తెలుసు బాయ్, అర్థమైంది.
ఇట్లా మాట్లాడే నా ఫ్రెండ్ కూడా ఇది చేస్తా.
ఇప్పుడు డేటింగ్ నిజంగా
బాబు నువ్వు ఈమె మాట్లాడింది చెప్పాలా?
అన్నా కదా? ఇప్పుడు నిజంగానే పోదాం డేటింగ్ కి. ఇప్పుడు నిజంగా.
రేయ్!
నన్ను ప్రూవ్ చేసుకుంటాను నేను.
ఇప్పుడు క్లారిటీయా? ఇప్పుడు క్లారిటీయా?
100% నేను చేయాలి, చేసినా.
ఇప్పుడు క్లారిటీయా? అయ్యా, ఇప్పుడు అడిగిరా.
ఎంతసేపు ఎట్లా చెప్తావు?
రెచ్చగొడితే
ఎట్లా అడిగి? ఎట్లా అడిగి?
రెచ్చగొడితే రెచ్చిపోతావా?
ఇట్రా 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 ఇట్రా.
నీకు అడగక ముందే నేను అడిగడానికి క్రియేట్ చేసినావు. ఇప్పుడు నేను నిజంగానే వెళ్దామని చెప్పి.
అవును, రెచ్చగొడితే రెచ్చిపోతావా? అడిగితే చేసేస్తావా?
10 మెంబర్స్
నీ మనసులో ఉంది, అర్థమైందా?
ఫ్రెండ్ తప్ప 1% ఏం లేదు.
లాస్ట్ ఆమె మనసులో వచ్చేసింది మాట.
మన మనసులో పండు తప్ప ఎవ్వరు ఉండరు.
ఓ అంత లేదు, అజ్జుభాయ్ మాట అంటే వీళ్ళందరూ అప్పుడే మనసు దోచేసింది అప్పుడే ఆమె.
ఒప్పుకోకపోతే నిజంగా బ్యాడ్ అనుకుంటున్నా మేము.
సేమ్. వీళ్ళు ఇంకోటి పర్సనల్ వీడియో ఉంది, అది కూడా పెడతా.